ఈ లోక్‌సభ ఎన్నికల్లో తనను గెలిపిస్తే ఉచిత విద్య, వైద్యం కోసం కృషి చేస్తానని ఆదిలాబాద్ బీఎస్పీ అభ్యర్థి మెస్రం జంగుబాపు తెలిపారు. ఆదిలాబాద్ జిల్లా బోధ్ నియోజకవర్గం ఇచ్చోడ్లో ఆయన ఇంటింటికి ప్రచారం నిర్వహించారు. వెనుకబడిన ఆదిలాబాద్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని, తనకు అవకాశం ఇవ్వాలని ప్రజల్ని కోరారు. ఆదిలాబాద్ పార్లమెంట్ బీఎస్పీ అభ్యర్థి మెస్రం జంగుబాపుతో మా ప్రతినిధి వసీం ముఖాముఖి.
లోక్‌సభ ఎన్నికలకు పోలింగ్ సమీపిస్తుండటంతో ప్రధాన పార్టీల అభ్యర్థులు ప్రచారం ముమ్మరం చేశారు. మనతో పాటు ఆదిలాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ అభ్యర్థి మెస్రం జంగుబాపు ఉన్నారు. ప్రచారం ఎలా నడుస్తుంది, ఎలాంటి హామీలు ఇస్తారో అడిగి తెలుసుకుందాం.
బహుజన్ సమాజ్ పార్టీ ప్రచారం అనేది బయట ఆర్భాటంగా కాకుండా మేము ప్రజల డైరెక్ట్గా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇప్పటి వరకు నష్టపోయిన డెబ్బై ఏళ్ళలో నష్టపోయిన సమాజాన్ని చైతన్యం చేయడంలో మేము ముందుకెళ్తున్నాం. అందులో భాగంగానే జిల్లా వ్యాప్తంగా ఆ, ప్రజల దగ్గరికి గ్రామ స్థాయిలో వెళ్తున్నాం. తప్పకుండా అక్కడున్న బహుజనులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మత మైనారిటీలు అందరూ కూడా బహుజన్ సమాజ్ పార్టీకే ఓటేసి చాలా పనులు ఇక్కడ పెండింగ్ లో ఉన్నాయి. ఒక ప్రాజెక్ట్ కూడా కరెక్ట్ గా ఇక్కడ ప్రజలకు లేదు. కాబట్టి పేదరి ఆదిలాబాద్ జిల్లా అంటే చాలా పేదరికంతో కుంగిపోతుంది. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్, టిఆర్ఎస్, బీజేపీ పార్టీలకు ఏ పుట్టగతులు లేవు. ఈరోజు నేను ఇక్కడ ఈ పార్లమెంట్ పరిధి, ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న యువతకి ఉచితమైన విద్య, వైద్యం, ఉపాధి నేను twenty twenty four into seven మీకు అందుబాటులో ఉంటా. నన్ను ఒక్కసారి ఆదరించండి, ఒక విద్యావంతుని మీరు ఆదరిస్తారనేసి నేను ఈ మీ సభాముఖంగా నేను కోరుకుంటున్నా. అదేవిధంగా ఇక్కడున్న జియో నంబర్ త్రీ, ట్రైబల్స్ కున్న జియో నంబర్ త్రీని మొన్నటి మొన్న బీజేపీ ప్రభుత్వం రద్దు చేసింది. అది చాలా బాధాకరం. దాన్ని నేను మళ్ళీ పునరుద్ధరించడానికి నేను పార్లమెంట్ లో కొట్లాడతా, ఒక అవకాశం ఇవ్వండి అనేసి ఆదిలాబాద్ జిల్లా ప్రజల్ని నేను వేడుకుంటున్నా.
తనకు అవకాశం కల్పిస్తే ఆదివాసీ గ్రామాల్లో మౌలిక సదుపాయాలతో పాటు యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని భరోసా ఇస్తున్నారు. వసీం, దూరదర్శన్.